ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ ప్రభువైన క్రీస్తు నామములో నా వందనాలండి. మరి వాక్యంలోనికి వెళ్దాము. మరి క్రైస్తవులు అయినటువంటి మనమందరము మరి ఎక్కడ దేవుని కార్యక్రమం అన్నా సరే వెంటనే పిలిచిన వెంటనే మనమందరం వెళ్ళి దేవుని సన్నిధిలో గడపటం అనేది మనందరికీ అలవాటు. ఇలా వెళ్తున్నప్పుడు మరి ఇంట్లోని వారు మనకి అభ్యంతరాలు తెలియజేయవచ్చు. కొంతమంది ఏంటి రోజు నా ప్రార్థన, రోజు నా దేవుని సన్నిధి అని మనల్ని ఎగతాళిగా మాట్లాడే వాళ్ళు కూడా ఉండవచ్చు. నిజంగా మనం దేవుని మాటలను కనుక ఆలోచన చేసినట్లయితే మీ అందరికీ నెమ్మది కలిగించే మాట ఒకటి మీకు చూపిస్తాను. ఆది కాండము నాలుగో అధ్యాయము ఏడో వచనం ఒకసారి చదువుకుందాము. ఏడో వచనంలో రెండవ మాట
నీవు సత్క్రియ చేసిన ఎడల
రెండవ మాట చదువుకుందాం నేరుగా. సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. అర్థమవుతుందా ఈ మాట? వాకిట పాపము పొంచి ఉంటుందంట. అంటే వాకిట్లోనే పాపం రెడీగా ఉంటుందంట. ఎప్పుడు అంటున్నాడు దేవుడు? మనము సత్క్రియ చేయకపోతే. సత్క్రియ అంటే ఏంటి అది తెలియాలి ముందు మనకి. సత్క్రియ అంటే దేవుని గురించి మనం ఏ పనులు చేసినా కూడా అవన్నీ సత్క్రియలే. వాక్య సంబంధమైన క్రియలనే సత్క్రియలు అని అంటాం మనం. అర్థమవుతుందా? సత్క్రియలు అంటే దేవుని సంబంధించి మనం ఏ కార్యక్రమం చేసినా అది సత్క్రియే. దేవుని సంబంధించి ఒక ప్రార్థన జరిగితే దాంట్లో మనం అటెండ్ అవుతున్నామంటే మనం సత్క్రియలో ఉన్నట్టు. దేవుని కొరకు మనం ప్రార్థన చేసుకుంటున్నామంటే మనం సత్క్రియల్లో ఉన్నట్టు. దేవుని కో దేవుని సన్నిధిలో లేదంటే మన ఇంట్లోనే మనం మోకరిల్లి దేవునికి ప్రార్థన చేస్తున్నామంటే మనం చేస్తుంది సత్క్రియ. అంటే ఇలాంటి సత్క్రియలు చేయకపోతే ఏమి సిద్ధంగా ఉంటుందంట? మన వాకిట్లోనే పాపము రెడీగా ఉంటుందంట. అంటే ఇప్పుడు మనందరం ఇక్కడికి వచ్చామంటే మనందరం సత్క్రియలో ఉన్నాము. అదే కనుక మనం సత్క్రియ చేయకపోతే పాపము పొంచి ఉంటుంది. అంటే మనం దేవుని సన్నిధికి వచ్చామంటే పాపము చేయగలిగే అవకాశాన్ని మనము నెట్టి వేసుకొని దేవుని సన్నిధిలో గడపటానికి మనమందరం వచ్చాం. ఒకసారి మీరే ఆలోచించండి, ఇప్పుడే గనక ఈ రోజే గనక ఈ దేవుని కార్యక్రమం మనం జరగకపోతే మనమందరం ఏం చేస్తూ ఉండేవాళ్ళం? మీకు మీరు ఒకసారి ఆలోచించుకోండి. అందరూ మీ ఈ టైంలో మిగిలిన రోజులు ఏం చేస్తుంటారండి? ఏదంటే సీరియల్ చూసుకోవడమో, ఏదంటే నాటికలు చూసుకోవడమో, లేదంటే అందరూ శ్రద్ధగా వినాలండి, గొడవ చేయకూడదు, నవ్వకూడదు దేవుని సన్నిధి అసలు. ఈ టైంలో ఏం చేస్తుంటాం మనము? నాటికలు చూడటమో, లేదంటే ఎవరితోన్నా ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకున్నా చేస్తుంటాం. అంటే అవన్నీ ఏం పనులు? దేవునికి విరోధమైన పనులైనా కాదా?
అంటే ఆ టైంలో మనము దేవుని సన్నిధిలో గడపలేము. అంటే వాకిట పాపము పొంచి ఉంటుంది. ఇప్పుడు కనుక మనం ఈ కార్యక్రమానికి ఇక్కడ రాకపోతే మనం ఏదో ఒక విధంగా దేవునికి హేయమైన కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళమే. కానీ మనం అందరం ఇక్కడికి వచ్చి దేవుని సన్నిధిలో గడుపుతున్నామంటే సత్క్రియ చేస్తున్నాము. అందుకే మీరందరూ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఏ దేవుని కార్యక్రమం జరుగుతున్నా వెంటనే అటెండ్ అయిపోవాలి. రోజులు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఇప్పుడు ఒక రెండు గంటలైనా సరే మనం దేవునిలో గడిపినట్టే. అంటే ఈ రెండు గంటల సమయంలో అయినా సరే మనం పాపము చేయకుండా మనల్ని మనము తప్పించుకున్నాము. రెండు రెండు గంటల పాటైనా పరిశుద్ధంగా దేవుని కొరకు ఆయన సన్నిధిలో ఆయన ఆలోచనలో గడిపేటువంటి అవకాశం మనందరికీ దక్కింది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారంటే మరి దేవుడు వాళ్ళకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వాళ్ళకి తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఎందుకు వాళ్ళకి ఇస్తాడు చెప్పండి? ఇంత గొప్ప అవకాశం. మనం ఏదో ప్రార్థన జరుగుతుందో వచ్చి కూర్చుంటాం అనుకున్నాం, కానీ దీని వెనక ఇంత మంచి కార్యక్రమం ఉంది. ఇంకొక మాట చూద్దాం మనం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూడండి. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదో వచనం.
దేవోక్తి లేని ఎడల
ఆ ఎందుకు మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలి అని అంటే దానికి దేవుడు సమాధానం చెప్తున్నాడు. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు.
జనులు
దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. ఈ మాట మీకు అర్థం అవ్వాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. పదాన్ని అలాగే చదువుకుంటే మీకు అర్థం కాదు కదా. దేవోక్తి అంటే దేవుని మాటలు. దేవుని మాటలు గనక లేకపోతే అంట జనులు ఏమైపోతారంట? కట్టు లేక తిరుగుదురు. కట్టు లేక అంటే మనకు అర్థం కాదు. కట్టు లేక అంటే నియంత్రణ ఉండదు వాళ్ళకి, ఒక అదుపు ఉండదు. అదుపు లేకుండా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు తిరుగుతారు. దేవోక్తి లేని ఎడల జనులు కట్టు లేక తిరుగుదురు. అదే దేవోక్తి. దేవుని మనం అంటా ఉంటాం కొంతమంది, వీడికి ఎవరి భయం లేదురా, ఏ అడ్డు అదుపు లేదు వీడికి, వాడి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు అని చాలా మందిని అంటా ఉంటాం. ఎందుకు వాడు ఎవరి భయం, ఎవరి కంట్రోల్ లేదు, ఎవరి నియంత్రణ లేకుండా తిరుగుతున్నాడు? అటు తల్లిదండ్రుల కంట్రోల్ లేదు, అటు దేవుని కంట్రోల్ లేదు. అంటే ఎవరి నియంత్రణ వాడి మీద పనిచేయట్లేదు కాబట్టి, ఎవరు వాడిని పట్టించుకోవట్లేదు కాబట్టి వాడు తన ఇష్టానుసారంగా తన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. మనం చాలా మంది యవనస్తుల్ని చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎవరి మాట వినరు, ఇంట్లో తల్లిదండ్రుల మాట వినరు, మరి బడికి పంపిస్తే ఆ బడిలో పంతుల మాట వినరు, వాళ్ళ ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అప్పుడు అందుకే తల్లిదండ్రులు కోపం, అరే ఇంక నువ్వెవరి మాట వింటావు అంటుంటారు. నీకు నీకు ఎవరురా నీకు ఇంక మాట అడ్డు చెప్పేది, ఎవరా నీకు ఇంక చెప్తారంటారు. అంటే వాడి జీవితానికి ఒక కట్టు లేదు, ఒక నియంత్రణ లేదు.
అంటే ఆ నియంత్రణ రావాలంటే దేవోక్తులు ఉండాలి. మన జీవితాల్లోనైనా మన జీవితాలకు ఒక నియంత్రణ ఉండాలంటే దేవోక్తులు మనం ఎప్పుడూ వింటూ ఉండాలి. ఇప్పుడు అర్థమైందా? ఒక దేవుని కార్యక్రమంలో మనం అటెండ్ అవుతున్నామంటే, హాజరవుతున్నామంటే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి? ఒకటి, మనం పాపం చేసేటువంటి అవకాశం నుంచి తప్పించుకుంటున్నాం. రెండు, మన జీవితాలకి కట్టును ఇచ్చేటువంటి దేవోక్తుల్ని వినేటువంటి అవకాశం మనకి వస్తుంది. ఇంతవరకు చక్కగా ఉంది. ఈ రో ఈ రెండు కార్యక్రమాలు మనం ఇక్కడికి వచ్చి ఏ విధంగా ఉన్నా సరే జరుగుతాయి. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని మాటలను మనం వినాలి. వినాలి అంటే ఈ రెండు ప్రయోజనాలు ఒకటే. ఇంకొక మూడో ప్రయోజనం ఉంది. దేవుని మాటలు మనం స్వీకరించి ఆ ఆ మాటలని మన జీవితాల్లో అవలంబించుకుంటే అది ఇంకా మంచి పని అన్నమాట. అర్థమవుతుందా? ఇక్కడికి వస్తే మనం పాపం చేసేటువంటి అవకాశం నుంచి తప్పించుకుంటాము. దేవుని మాటలు వింటే మన జీవితాల్లో ఒక నియంత్రణ ఉంటది. ఆ దేవుని వినపడుతున్నటువంటి మాటలు, సేవకులు చెబుతున్నటువంటి మాటలు మన జీవితాల్లో గనక అనుసరించుకొని దేవుడు చెప్పిన ప్రకారంగా మన జీవితాలను ముందుకు కొనసాగించుకుంటే అది ఇంకా గొప్పగా అవుతుంది. కాబట్టి ఈ మనం ఏ ప్రార్థనకి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఈ మూడు మాటలు మీరు గుర్తుపెట్టుకోండి. దేవుడి సన్నిధికి వెళ్తున్నామంటే సత్క్రియల్లో పాల్గొంటున్నాము అంటే మనం పాల్గొన్నంత సమయము పాపానికి దూరంగా ఉంటున్నాము. దేవోక్తులు మన జీవితాలకి కట్టడ నేర్పే దేవోక్తులు వింటున్నాము. ఆ దేవోక్తుల ద్వారా మన జీవితాలను మరి బలపరుచుకోవచ్చు. అర్థమవుతుంది ప్రియులారా? మరొక మాట చూసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం చూద్దామండి. న్యాయాధిపతుల గ్రంథము రెండో అధ్యాయము పదో వచనం. న్యాయాధిపతుల గ్రంథము రెండో అధ్యాయము పదో వచనం.
ఆ ఆ తరము వారందరూ తమ పి- తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇజ్రాయేల్ కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టుకొచ్చింది.
వారు యెహోవానైనను ఆయన ఇశ్రాయేలు కొరకు ఎరగని తరం ఒకటి పుట్టగా
ఇక్కడ సందర్భం ఏంటంటే, ఇజ్రాయేలీలందరినీ దేవుడు ప్రేమించి వాళ్ళ బానిసత్వం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి పాలస్తీనా దేశానికి రప్పిస్తాడు. ఆ కార్యక్రమాన్ని చూసిన వాళ్ళందరూ దేవుడి యొక్క శక్తిని, ఆయన ఔన్నత్యాన్ని అందరికీ తెలుసు. వాళ్ళందరికీ అంటే వాళ్ళందరికీ తెలుసు అనమాట దేవుని గురించి. కానీ ఆ తరము చనిపోయిన తరువాత ఏం జరిగిందో చెబుతున్నాడు. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. అంటే పితరుల యొద్దకు చేర్చబడటం అంటే చనిపోవటం. చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? మన పితరులందరూ ఎక్కడికి వెళ్ళారో అక్కడికి వెళ్తాం మనం కూడా. అంటే ఆ తరము వారందరూ పితరుల యొద్దకు చేర్చబడిరి. ఆ తరువాత వారి తరువాత ఒక తరం పుట్టుకొచ్చిందంట. ఎలాంటిదయ్యా ఆ తరం అన్నప్పుడు, యెహోవానైనను ఆయన ఇజ్రాయేలీల కొరకు చేసిన కార్యాలనైనను ఎరుగని తరం ఒకటి పుట్టుకొచ్చింది.
అంటే వాళ్ళ జనరేషన్ మీకు ఇప్పుడు అర్థం కావాలంటే మన తాతలు మన తాతలందరూ చనిపోయారు, మనం ఉన్నాం ఇక్కడ. అలాగనే ఇజ్రాయేలు వాళ్ళ తాతలందరూ చనిపోయిన తర్వాత తర్వాత వచ్చిన తరానికి దేవుడు అంటే ఏంటో తెలియలేదంట. దేవుడు వాళ్ళ కోసం చేసిన కార్యాలేంటో తెలియలేదంట. అంటే వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు, వాళ్ళందరినీ బానిసత్వం నుంచి విడిపించాడని, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి దాంట్లో నుంచి నడిపించుకుంటూ వచ్చాడని, ఎన్నో అద్భుత కార్యాలు సూచక్రియలు చేస్తే మనం ఆ బానిసత్వం నుంచి ఇప్పుడు ప్రశాంతమైనటువంటి పాలు తేనెలు ప్రస ప్రవహించే దేశంలో కమ్మగా జీవిస్తున్నామని వాళ్ళకి తెలుసు ముందు తరాల వాళ్ళకి. కానీ తర్వాత పుట్టుకొచ్చినటువంటి తర్వాత జనరేషన్కి ఆ విషయం తెలియలేదంట. ఎందుకు తెలియలేదు అనేదే ఇక్కడ ప్రశ్న. ఎందుకు తెలియలేదు? తర్వాత తరానికి ఆ విషయాలు తెలియలేదంట. ఎందుకు తెలియలేదంటే అది ఆ తల్లిదండ్రుల లోపం. ఆ దేవుడు ముందు నుంచి చెప్తూనే ఉన్నాడు, నేను చెప్పేటువంటి ఈ మాటలు నీవు నేర్చుకుని నీ తరాలకు కూడా ఈ ఆజ్ఞలన్నిటినీ గైకొనేటట్టు చెయ్యాలి అని అని చెప్పాడు. మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఎందుకు ఈ అసందర్భంగా ఈ వాక్యాన్ని ఇప్పుడు చెప్పడం అని. విషయానికి వస్తే మీకు కొంచెం ముందుకెళ్తే అర్థమవుతుంది. ఎందుకనంటే ఇప్పుడు ఆ తరం వాళ్ళందరూ వాళ్ళ పిల్లలకి చెప్పలేదన్నమాట దేవుని మాటలు. చెప్పకపోవడం వలన దేవుడినైనను ఆయన చేసిన కార్యాలనైనను ఎరుగని తరం ఒకటి పుట్టుకొచ్చింది. ఈ మాట మీకు ఎందుకు చెప్పానంటే ఇప్పుడు కూడా చూడండి, సమాజంలో చాలా మందికి ఆ ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్, జనరేషన్ అంటే తరం అంటారు తెలుగులో, ఇంగ్లీష్ అయితే జనరేషన్. ఇప్పుడు వస్తున్నటువంటి జనరేషన్కి దేవుడు అంటే భయం కానీ పెద్దలంటే భయం కానీ లేదు. మీరు ఆలోచించండి కావాలంటే. ఇంకా యవ్వనస్తులైతే ఇంకా అసలు చెప్పేదే కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు దే ఎలా బ్రతుకుతున్నారో వాళ్ళ జీవన విధానం అంటే మనకే అర్థం కాదు. వాళ్ళకి ఆ ఫోనే ప్రపంచం, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి స్నేహితులే ప్రపంచం. ఆ స్నేహితులతో తిరిగి వాళ్ళు ఏమైపోతున్నారో తెలియదు. ఆ ఫోన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకుని వాళ్ళు ఏ విధంగా మారిపోతున్నారో తెలియదు. ఒక్కొక్కళ్ళ స్టేటస్ చూస్తూ ఉంటే రౌడీలాగా సినిమాలు చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటారు వీళ్ళు. అంటే దాంట్లో ఆ విలన్గా ఉండటమో, లేదంటే ఆ అమ్మాయిల పట్ల అసభ్యంగా ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవడమో, ఈ విధంగా సినిమాల ద్వారా ప్రభావితం అయ్యి ఈ యవ్వనస్తులందరూ చెడిపోతున్నారు. వాళ్ళకి ముఖ్యంగా దేవుని భయం లేదు, తల్లిదండ్రుల భయం లేదు. ఎందుకయ్యా అనంటే ఇందాక చదివించాను కదా, ఆనాడు ఇజ్రాయేలీలలో ఆ తరం చనిపోయిన తర్వాత వారి పిల్లలకి దేవుని గురించి తెలియదు. ఎందుకనంటే ఆనాడు వారి లోపం, ఎవరి లోపం? వాళ్ళ తల్లిదండ్రుల లోపం. దేవుడు చేసిన కార్యాలు చెప్పమన్నాడు దేవుడు, వాళ్ళ కరాఖండికి చెప్పాడు, నేను చెప్పే నేను చెప్తున్నటువంటి ఈ మాటలు నెక్స్ట్ తరానికి కూడా రిపీట్ అవ్వాలి అనని. కానీ వాళ్ళు చెప్పలేదు. చెప్పకపోబట్టి యెహోవాయనను ఆయన చేసిన కార్యాలైనను ఎరుగని తరం ఒకటి పుట్టుకొచ్చింది.
అలాగే నేడు కూడా మనందరం మన పిల్లలకి దేవుని మాటలు చెప్పకపోవడం వల్లనే వాళ్ళందరూ వాళ్ళ ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. తల్లిదండ్రులు వారు ఎవరన్నా మరి దగ్గర కూర్చోబెట్టుకొని దేవుని మాటలు చెబుతున్నారా? లేదంటే ఎక్కడన్నా ప్రార్థన జరుగుతుంటే తీసుకొచ్చి దేవుని మాటలు వినిపిస్తున్నారా? లేదు. మరి వాడు చెడిపోయాడు, నా మాట వింటలేదు, ఆ ఎలా వాడిని కంట్రోల్ చేయాలో నాకు అర్థం కాలేదంటే ఇంక మరి దేవుడు ఏం చేస్తాడు? దేవుడి దగ్గర మనం మొరపెడితే చెప్పండి. చూడండి, ఒక మాట చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఆరో వచనం.
నేను
ఇది ఆనాడు ఇజ్రాయేలుకి చెప్పాడు. ఈ మాటని మనకు కూడా వర్తింపు చేసుకోవాలి.
నేడు నేను నీకు ఆజ్ఞాపించే మాటలు
మా ఐదో వచనం కూడా చదువుకుందాం. నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను మరియు నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. మొట్టమొదట తల్లిదండ్రులుగా మనకు చెబుతున్నాడు దేవుడి ఈ మాట. మొట్టమొదట మనం దేవుణ్ణి ప్రేమించాలి. ప్రేమించిన తర్వాత ఏం చేయాలి? నేడు నేను ఆజ్ఞాపించే ఈ మాటలు నీ హృదయంలో ఉండాలి.
నీ హృదయంలో ఉండవలెను ఉండవలెను
మొదట ఈ మాటలన్నిటిని, దేవుని మాటలన్నీ మనం మన హృదయంలో పెట్టుకోవాలి. పెట్టుకొని నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేయాలి.
అభ్యసింపజేసి.
నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవన నడిచేటప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాత్రమే నువ్వు మాట్లాడాలి. ఇది తల్లిదండ్రులకి దేవుడు అప్పగించినటువంటి బాధ్యత. ఆనాడు ఇజ్రాయేలీలకు చెప్పాడు, నేడు మనకు చెబుతున్నాడు దేవుడు. మా నా నా కొడుకు మాట వింటలేదు, నా పిల్లలు మాట వింటలేదంటే మనం ఈ ఆజ్ఞని అతిక్రమించేశాము. దేవుడు చెప్పినటువంటి మాటను మనం పాటించలేదు కాబట్టి దానికి చివరికి వచ్చినటువంటి ఫలితము మన పిల్లవాడు మన మాటలు వినకపోవడము. మొట్టమొదటి వాక్యం మనం నేర్చుకోవాలి తల్లిదండ్రులుగా, మన హృదయాల్లో ఆ వాక్యాన్ని ఉంచుకోవాలి. తర్వాత నేర్చుకున్న వాటిని చిన్నపిల్లలు, ఇందాక చిన్నపిల్లలు చెప్పారు కదండి, అలాగే వాళ్ళకి అభ్యసింపజేయాలి. చిన్నప్పటి నుంచే దేవుని భయం వాళ్ళ గనక ఉంటే వాళ్ళు చక్కగా ఎదుగుతారు. కావాలంటే మీరు సమాజంలో మన చుట్టూ ఉన్న కుటుంబాల్లో గమనించండి, దేవునిలో పెరుగుతున్నటువంటి పిల్లల ఎలా ప్రవర్తన ఎలా ఉంటుంది, దేవునిలో ఎదగని వారి ప్రవర్తన ఎలా ఉంటుందో చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ముందు వాక్యాన్ని తల్లిదండ్రులుగా మన హృదయాల్లో పెట్టుకోవాలి, దాన్ని మన పిల్లలకి అభ్యసింపజేయాలి. అప్పుడే వాడు మన మాట వింటాడు. కానీ ఈనాడు తల్లిదండ్రులు వాళ్ళకి అభ్యసింప ఏం అభ్యసింపజేస్తున్నారు అని అంటే ఈ లోక జ్ఞానాన్ని అభ్యసి అభ్యసింపజేస్తున్నారు. తల్లిదండ్రులైన వాళ్ళు నేడున్నటువంటి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నేను ఎంతైనా కష్టపడాలి, నేను పడే కష్టం నా పిల్లలు ఏమాత్రం పడకూడదు అని అనుకుంటున్నారు. అంతే అనుకుంటున్నారా లేదా? ఈ అనుకోని ఈ ఆలోచనతో ఏమైపోతున్నారు, వీళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళని చదివించి స్కూల్కి పంపిస్తారే కానీ వాళ్ళు నిజంగా మనం అనుకున్నట్టు చదువుకుంటున్నారా, ప్రయోజకులు అవుతున్నారా అని ఆలోచించట్లేదు. ఎంతసేపటికి వాడికి తెచ్చిద్దాం, వాడికి స్కూల్ ఫీజులు కట్టేద్దాం, లక్ష అయితే లక్ష కట్టేద్దాం, అప్పు చేద్దాం, వడ్డీకి తెద్దాం, వాడిని ఎట్టయినా సరే చదివించాలి, నాలాగా వాడు కష్టపడకూడదు అని నీ ఆలోచన మంచిదే. కానీ నువ్వు పెడుతున్నటువంటి పెట్టుబడికి తగిన ప్రతిఫలం తెచ్చే విధంగా నీ కుమారుడు నీ కుమార్తె ఉన్నారా అని ఆలోచించుకోవాలి. వాళ్ళు నిజంగా మనకు అనుకున్నట్టు, ఇటు చూడండి నా వైపు, నిజంగా మనం అనుకున్నట్టు చదువుతున్నారా, లేదంటే ఎక్కడన్నా తిరుగుతూ కాలక్షేపం చేస్తూ మనం పంపించే డబ్బులతో వాళ్ళు సరదాగా షికార్లు చేస్తున్నారా అనే విషయాన్ని మనము ఆలోచించాలి. ఆలోచించకుండా మొండిగా మనము చెప్పుకుంటూ పోతే ఉపయోగం లేదు, వాళ్ళకి ఖర్చు పెట్టుకుంటూ పోతే ఉపయోగం లేదు, వారు ప్రయోజకులు కాదు. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు ఈ లోక జ్ఞానం నేర్పుతున్నటువంటి తల్లిదండ్రులతోటి. యాకోబు పత్రిక యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. అసలు ఏ జ్ఞానం నేర్పించాలి మన పిల్లలకి? నేను చదువుతా చూడండి. యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం. ఈ జ్ఞానము అంటే మనం మన పిల్లలకి ఏదైతే నేర్పిస్తూ ఉన్నామో వాళ్ళు ప్రయోజకులు కావాలని ఆ జ్ఞానం గురించి చెబుతున్నాడు దేవుడు. ఆ జ్ఞానం ఎలాంటిదంట? ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానం వంటిది అయి ఉన్నది. అంటే మనం చదివించే, మనం చెప్పించే ఈ జ్ఞానం, ఈ లోక జ్ఞానం ఎలాంటిదంటే ప్రకృతి సంబంధమైనది, భూమి సంబంధమైనది. ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఈ మనం మనం బ్రతికి అరవై డెబ్బై సంవత్సరాలలో మనకు పొట్ట ఎలా నింపుకోవాలో అంతవరకే నేర్పిస్తుంది ఈ భూమి మీద ఉన్నట్టు ఈ జ్ఞానం. ఇంకా దెయ్యముల జ్ఞానము, దెయ్యముల జ్ఞానం అంటే కొంతమంది ఇంకా ఈ బెట్టింగ్లు వేయటం, జూదాలు ఆడటం, దీన్ని కూడా ఒక చదువులాగా ఒక కోర్సు లాగా నేర్చుకుంటూ ఉంటారు. నిజంగా అది లోకం దాన్ని ఒబే చేయదు, దేవుడు దాన్ని ఒప్పుకోడు. ఇదంతా నాశనానికి నడిపించేటువంటి జ్ఞానం. పేకాట ఆడుతూ ఉంటారు, దాంట్లో ఆరు తేరారు అంటారు. ఆరు తేరడం అంటే ఆ దాంట్లో కూడా జ్ఞానాన్ని సంపాదించడం. దానివల్ల ఏదన్నా ఉపయోగం ఉందండి? ఉపయోగపడేది కాదు. ఈ లోక జ్ఞానం అనేది ఉపయోగపడేది కాదు. మరి ఏ జ్ఞానం మన పిల్లలకి నేర్పించాలి అంటే దేవుడి కిందకు వచ్చే వరకు చెప్తున్నారు చూడండి. పదహారో వచనం, ఏలయనగా మత్సరము వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి ప్రతి నీచ కార్యము ఉండును. ఎప్పుడు? ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానం మనం నేర్చుకున్నప్పుడు. అయితే ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడ నుంచి మనం జాగ్రత్తగా వినాలి దేవుడి జ్ఞానం ఎలా ఉంటుందో. అయితే పైనుండి వచ్చిన జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. పైనుంచి వచ్చినటువంటి జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. దేవుని జ్ఞానం పవిత్రమైనది. ఇంకా తరువాత సమాధానకరమైనది. మనకి ఈ జ్ఞానం మన జీవితాల్లో సమాధానాన్ని తెచ్చిపెడుతుంది. ఇంకా సులభముగా లోబడునది. ఇంకా కనికరముతోనూ మంచి ఫలాలతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనదు లేనిది. చూడండి, దేవుని జ్ఞానానికి ఈ లోక జ్ఞానానికి ఎంత తేడా ఉందో. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల మనందరికీ, మనందరం తల్లిదండ్రులుగా మన పిల్లలకి దేవుని జ్ఞానాన్ని నేర్పించాలి.
ఇందా చెప్పాను కదా, మన తర్వాతి తరాల వాళ్ళకి మనం దేవుని జ్ఞానాన్ని నేర్పించకపోతే దేవుని జ్ఞానం తెలియని ఒక తరం పుట్టుకొస్తుంది. ఆ తప్పిదం ఎవరి వల్ల జరుగుతుంది అన్నప్పుడు తల్లిదండ్రులైనటువంటి మన వల్లనే జరుగుతుంది. కాబట్టి ఆ తప్పుకి శిక్ష కూడా దేవుడు మన మీదే వేస్తాడు. ఎందుకంటే బాధ్యత ఎవరి మీద పెడితే ఆ బాధ్యత వాళ్ళే నిర్వర్తించాలి. ఆ బాధ్యతను ఎవరు నిర్వర్తించలేదో ఆ శిక్ష వాళ్ళకే పడుతుంది. కాబట్టి మరి దేవునిని ఎరుగని తరం పుట్టకుండా ఉండాలనంటే తల్లిదండ్రులైనటువంటి మనము దేవుడు చెప్పినటువంటి మాటలను పాటించాలి. ఏం చెప్పాడు దేవుడు? మొట్టమొదట మనల్ని వాక్యం నేర్చుకోమన్నాడు. దేవుని మాటలు మన హృదయాల్లో ఉండాలన్నాడు. ఆ నేర్చుకున్నటువంటి మాటలని మన పిల్లలకి నేర్పించమన్నాడు. ఎవరన్నా చిన్నప్పటి నుంచి పిల్లలకి దేవుని మాటలు చెప్తామండి? మామయ్య తిట్టు, వాడిని తిట్టు, ఆవిడని ఇలా తిట్టు, ఇది నేర్పిస్తున్నామా? ఇప్పుడు చతురు చతురుగానే ఉంటది. కానీ వాళ్ళు పెద్దవాడైన తర్వాత నిజంగానే నువ్వేదైతే చతురు చతురుగా నేర్పించావో వాడి జీవితం కూడా అలాగే తయారవుతుంది. రేపు నువ్వే బాధపడతావు. రేపు నీ దగ్గర పెన్షన్ ఇవ్వలేదని తన్నేటువంటి స్థితికి కూడా వస్తాడు వాడు. ఇప్పుడు చాలా మంది మరీ దారుణం, ముసలి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చే రెండు మూడు వేలు వాళ్ళకి మనం ఏదన్నా ఎదురు పెట్టాలి, కానీ ఆ రెండు మూడు వేలు కూడా ఇవ్వలేదని వాళ్ళ మీద తగులాడేవాళ్ళు, కొట్టేవాళ్ళు, గొడవ చేసేవాళ్ళు ఉన్నారు. పాపం ముసలోళ్ళు వాళ్ళకి తెలియకుండా వచ్చి దాపెట్టుకుంటూ ఉంటారు డబ్బులు. అయ్యా మా చూస్తూ ఉంటారు ఎక్కడైనా పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంకులో దాపెట్టుకుని, అయ్యా ఎవరికి చెప్పమాకయ్యా ఇట్లా దాపెట్టుకున్నానంటే, ఎందుకంటే వాళ్ళ మీద నమ్మకం, నిజంగా వాళ్ళ పిల్లలే కనుక చూసుకుంటారన్న నమ్మకం ఉంటే ఆవి దొంగతనంగా పొదుపు చేసుకోవాల్సిన అవసరం ఏమో చెప్పండి ముసలి వాళ్ళకైనా తల్లిదండ్రులకి ఎవరైనా. అంటే వాడి మీద నమ్మకం లేదు. కాబట్టి మన ముందు ముసలి వాళ్ళకు జరుగుతున్నది మనకు జరగకూడదంటే వాళ్ళకు ఒక ఉదాహరణ వాళ్ళ జీవితం మనకి. కాబట్టి మనమైనా మన పిల్లల్ని చిన్నప్పటి నుంచే వాళ్ళని చక్కగా నేర్పించుకోవాలి. అందుకే దేవుడు సామెతలు ఇరవై రెండు ఆరులు అంటాడు, బాలుడు నడవలసిన త్రోవను వాడికి చిన్నప్పటి నుంచే నేర్పించమంటున్నాడు, పెద్దవాడినప్పుడు దాని నుంచి తొలగిపోడు. కాబట్టి మొక్కై వంగనిది మోనై వంగున అనే సామెత కూడా ఉంది. చిన్నప్పుడే వాడు మన మాట వినకపోతే యవ్వనస్తుడు వచ్చిన తర్వాత వాడు అసలు మన మాట వినడు. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే దేవునిని ఎరుగని తరము, దేవుని జ్ఞానం లేని తరము ఉద్భవించకుండా ఉండాలంటే మనం తల్లిదండ్రులైన మనం అందరము దేవుడు మన మీద చెప్పిన పెట్టినటువంటి బాధ్యతని మనం అందరం చక్కగా నిర్వర్తించాలి. ఎందుకు దేవుడికి దీనివల్ల ఒరిగేది ఏం లేదు. దేవుడికి ఏమన్నా ఒరుగుతుందండి? మీ పిల్లల్ని చక్కగా పెంచుకుంటే దేవుడికి ఏమన్నా ఒరుగుతుందా చెప్పండి? ఎవరికి దాని ప్రయోజనం? రేపు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత నీకే, దేవుడికే ఉండదు దాని వలన. దేవుడు ఎప్పుడైనా మనం మంచిగా ఉండాలని కోరుకుంటాడే కానీ ఆయనకేదో చేపించుకోవాలి, మన ద్వారా సేవ చేయించుకోవాలని దేవుడు ఎప్పుడు అనుకోడండి. గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకు ఒక మాట చెప్పాడంటే దాని ప్రయోజనం, దాని ఫలం, దాని ఫలితం మనకే ఉంటది.
కాకపోతే లేటుగా వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులుగా మన బాధ్యత నేర్పిస్తే దాని ఫలం మనకే. కొత్త నిబంధనలు వచ్చేటప్పటికి ఎఫెసీ పత్రికలు కూడా చెబుతాడు ఒక మాట నాలుగో అధ్యాయంలో, ఆ తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. వీటన్నిటి సారాంశం ఏందయ్యా అన్నప్పుడు మన తల్లిదండ్రులైనటువంటి మనము పిల్లల్ని చక్కగా గనక మనం పెంచుకుంటే మరి తర్వాత మనం వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరి ఆ పిల్లలే మనల్ని చక్కగా చూసుకుంటారు. మనం వృద్ధాప్యంలో ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మనం ముందు ముసలి వాళ్ళని చూస్తా ఉన్నాం, ఆ వాళ్ళకి ఏర్పడినటువంటి పరిస్థితి మనకు జీవితంలో కూడా రాకూడదు అని అనుకుంటే మన పిల్లల్ని మనం చూసుకునే వాళ్ళగా పెంచుకుందాం. ఇప్పుడైనా మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు మీ కుమారుడు గురించి నువ్వు ఇప్పుడు ఆలోచన చేసుకో, నన్ను చక్కగా చూసుకుంటాడా నా కొడుకు? ఇప్పుడేదో తెలియని వయసులో ఊరక తెలియని ప్రేమ ఏదన్నా చూపిస్తున్నాడా? నిజంగానే బాధ్యతగా నన్ను చూసుకుంటాడా అని ఒకసారి ఆలోచించు. మరి అలాగే వాడు నన్ను చక్కగా చూసుకోవాలంటే నేను ఇప్పుడు ఏం చేయాలి వాడిని అని ఆలోచించి దాన్ని తగ్గట్టు ప్రణాళిక, దానికి వేరే మార్గం ఏ లేదు. దేవుని భయం కనుక వాడుంటే నిన్ను ఖచ్చితంగా నీ వృద్ధాప్యం వచ్చే వరకు చక్కగా చూసుకుంటాడు. కాబట్టి మీరందరూ దేవుడు మన కొరకు రాయించినటువంటి ఈ మాటలను మీ జీవితాల్లో అవలంబించుకొని మంచి ఫలితాల్ని మీ జీవితాల్లో తెచ్చుకుంటారని ఆశిస్తూ మరి మంచి మాటలు మనము దైవ సేవల ద్వారా విందాము. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. పరమందు ఉన్న మా కన్న తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన దేవా, మమ్మల్ని అందరినీ ప్రేమించి తండ్రి, ఈ భూమి మీద మా జీవితాలని ఎలా ముందుకు నడిపించుకోవాలో మాకు తెలియదు కాబట్టి అరవై ఆరు పుస్తకాలు అయినటువంటి బైబిల్ గ్రంథంలో తండ్రి మేము ఎలా జీవించాలనే చక్కని విషయాలు తండ్రి మా కొరకు రాయించారు తండ్రి. ఎవరెవరి బాధ్యతలు ఏంటనేది చక్కగా వివరించారు తండ్రి. తల్లిదండ్రులుగా మా బాధ్యత ఏంటన్నప్పుడు తండ్రి పిల్లలకు మీ మాటలు నేర్పించి తండ్రి వాళ్ళని చక్కని మార్గాన్ని వారికి ఏర్పాటు చేయాలని అన్నారు తండ్రి. ఆనాడు ఇజ్రాయేలీలు తండ్రి వారి పిల్లలకి చెప్పకపోవడం వలన తండ్రి మిమ్మల్ని అయినను మీరు చేసిన కార్యాలైనను ఎరుగని తరం ఉద్భవించింది తండ్రి. అలాగే తండ్రి నేడున్న సమాజం కూడా అలాగే ఉంది తండ్రి. దేవుడంటే ఎరుగని వారిగా తండ్రి బహు భయంకరులుగా క్రూరులుగా తండ్రి అక్రమం విస్తరించిపోతుంది తండ్రి. దీనికి కారణం తండ్రి ఈ జనాంగం మిమ్మల్ని ఎరుగకపోవటే తండ్రి. ఆ తప్పిదం ఎక్కడ జరిగిందన్నప్పుడు తండ్రి తల్లిదండ్రులుగా వారు వారి బాధ్యతను నెరవేర్చకపోవడం వల్లనే తండ్రి. ఇప్పటికైనా తండ్రి మీ మాటలు నేర్చుకున్నటువంటి మేము తండ్రి మా పిల్లలకు చక్కగా మీ జ్ఞానాన్ని నేర్పించే భాగ్యాన్ని ప్రసాదించమని వేడుకున్నా తండ్రి. దీనివల్ల మీకు వచ్చే ప్రయోజనం లేదు కానీ తండ్రి మా వృద్ధాప్యంలో తండ్రి ఆ పిల్లలు చక్కగా మమ్మల్ని చూసుకోవడానికి అదే మంచి బేస్మెంట్ అవుతుందని మేము భావించి తండ్రి మీ మాటలు పాటించి మీ కొరకు చక్కగా బ్రతికే భాగ్యాన్ని దయచేయమని కోరుతున్నాం తండ్రి. దైవ సేవకుల ద్వారా మంచి మాటలు మాకు వినిపించమని కోరుతూ ఈ ప్రార్థన క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ నా వందనాలు.
మంచిది. మొదటగా బాలుడు ఎలాంటి త్రోవలో నడవాలని, అలాంటి త్రోవలో నడిపించకపోవటం వల్ల కొన్ని తరాలు దేవుడంటే ఎరక్క చాలా మంది చెడ్డవారయ్యారు. ఏమండి, ఇవాళ ఇక్కడ ఈ బజార్లో ఎంతమంది ఉండి ఉంటారు జనం? దాదాపు.